అవకాశం ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. అలాగే నా సాక్ష్యం పంచుకోవడానికి నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి ఇక్కడ ఉన్న దైవ సేవకులకు కూడా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. నా పేరు మానస, నేను పటాన్ చెరువు నుంచి వచ్చాను. నా సాక్ష్యం ఏంటంటే 2023లో నేను ఒక ఒంటరి పరిస్థితుల గుండా వెళ్ళాను. నాకు ఇద్దరు చిన్న పిల్లలు, కుమారులు, వాళ్ళిద్దరు చాలా చిన్నగా ఉన్నారు. 2023లో నేను అంటే మా ఫ్యామిలీ ఒకప్పుడు చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. సడన్గా నేను ఒక సండే స్కూల్ టీచర్ని వర్క్గా సండే స్కూల్ టీచర్గా చేశాను. అయినప్పటికీ మా కుటుంబం మీద అపవాది దాడి చేశాడు. అంటే సేవకులకు ఏమి రావా కష్టాలు అంటే వస్తాయి. ఆ కష్ట పరిస్థితుల్లో నన్ను దేవుడు ఎలా ఆదరించాడు అంటే ఈ దైవజనులు, ప్లీజ్ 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 నేను చెప్తాను ప్లీజ్. నేను ఎలా ఆదరించబడ్డానంటే 2023లో నేను స్థానికంగా వెళ్తున్న సంఘంలో డైలీ ప్రేయర్స్ ఉండేవి కాదు, కానీ life changing revival prayers అంటే డైలీ కండక్ట్ చేసేవాళ్ళు. మార్నింగ్ ఈవినింగ్ ప్రేయర్స్ అనేవి చాలా నాకు అది దేవుని సన్నిధిలో ఉన్నట్టుగానే ఉండేది. నాకు డిప్రెషన్, ఆ అలోన్ సిచ్యువేషన్స్లో ఎవరికైనా డిప్రెషన్ అనేది ఉంటుంది కదా, అలాంటి సిచ్యువేషన్స్కి నేను వెళ్ళకుండా మార్నింగ్ ఈవినింగ్ ప్రేయర్స్ ఎప్పుడు టైం అవుతుంది, ఎప్పుడు నేను పార్టిసిపేట్ చేయాలని ఆత్రంగా నేను దేవుని సన్నిధి కొరకు ఎదురు చూసిన సందర్భాలు అవి నాకు ఎంతో ఆదరణ కలిగించాయి. ఆ సమయాలలో ఆ ప్రేయర్స్ 90 డేస్ అని అప్పుడు చెప్పారు. ఆ 90 డేస్ నాకు ఎంతో ఆదరణ కలిగించాయి. అవి నేటికి నడుస్తున్నందుకు నాలాంటి వారిని ఎంతో మందిని ఆదరిస్తున్నాయని నేను నమ్ముచున్నాను. నేటికి దేవుడు నా కుటుంబాన్ని, నాకు ఉన్న కష్టాలన్నీ తీర్చేసి నా కుటుంబాన్ని నేటికి సంతోషంగా ఉంచినందుకు దేవుని సన్నిధిలో కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. నా ఈ చిన్ని సాక్ష్యాన్ని బట్టి దేవునికే మహిమ కలుగును గాక.
ఆమేన్. Praise the Lord. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడుతూ యేసయ్య నామాన్ని మహిమపరుద్దాం. ప్రియులారా, అద్భుతమైనటువంటి సాక్ష్యం మనం విన్నాం. జరుగుతున్నటువంటి ఈ లైఫ్ చేంజింగ్ మార్నింగ్ ఈవినింగ్ ప్రేయర్స్లో పాల్గొనటం వల్ల మానసికంగా ఉన్నటువంటి తనకున్నటువంటి ఒత్తిడి నుంచి విడిపించబడ్డారని, ఆ డిప్రెషన్ నుంచి విడిపించబడ్డారని అద్భుతమైన సాక్ష్యాన్ని మనం విన్నాం.